మోనిక్ శర్మ అనే వ్యక్తి కోల్కతా నుంచి గువాహటికి ఇండిగో ఎయిర్లైన్స్లో వెళ్లాడు. అయితే ఆ సమయంలో రూ. 45,000 విలువ గల వస్తువులున్న బ్యాగ్ మిస్ అయింది. ఈ విషయాన్ని ఎయిర్లైన్స్ దృష్టికి తీసుకువెళ్లగా పరిహారంగా 2,450 ఇస్తామన్నారట. మెకానిక్ శర్మ స్నేహితుడు ఈ విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్లో ఏం చెప్పాడంటే, తన స్నేహితుడి బ్యాగ్ను పోగొట్టుకున్నట్లు తెలిపాడు. బ్యాగ్లో డ్రైవింగ్ లైసెన్స్, పాస్, ఆధార్తో పాటుగా రూ. 45,000 విలువైన వస్తువులు ఉన్నాయని తెలిపాడు. బ్యాగ్ను కోల్కతా విమానాశ్రయంలో తనిఖీ చేశారని, అయితే అది గువాహటికి చేరుకోలేదని సిబ్బంది అన్నట్లు చెప్పుకొచ్చాడు. మార్గ మధ్యలో బ్యాగ్ పడిపోయిందా అంటూ ఎయిర్లైన్స్ను ప్రశ్నించాడు. తమ సమస్యను ఇండిగోకు తెలియజేస్తే వారు 2,450 రూపాయలు ఇస్తామని ప్రకటించారని, కేవలం బ్యాగ్ ధర దానికంటే ఎక్కువ ఉండదని వాపోయాడు. ఈ చర్యలు ప్రయాణికులను అవమానించేలా ఉన్నాయని అసహనం వ్యక్తం చేశాడు. ఈ పోస్ట్ వైరల్ కావడంతో ఓ నెటిజన్ స్పందిస్తూ, చెక్ ఇన్ లగేజీలో విలువైన వస్తువులు, ముఖ్యంగా నగదు, నగలు ఉంచవద్దని విమానయాన సంస్థలు ముందే చెబుతాయని, ఈ విషయంలో వినియోగదారుల కోర్టు కూడా ఏమీ చేయలేదని, ఇక దాన్ని వదులుకోవటమే అని కామెంట్ పెట్టాడు.